హిందువులు మాత్రమే జ్ఞానం ఉన్నా కూడా ఐకమత్యంతో లేకుండా జీవిస్తున్నారు. దీనికోసమే మన సంఘం ఇది గుర్తు చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలని చెప్పి నాలాంటి నోరున్న వాళ్ళందరినీ తీసుకొచ్చి మీ ముందుకు వదులుతున్నారు. కాబట్టి అయినా మనకి ఇంకా నిద్రలే. సింహాలు ఎలాగైతే అడవిలో తనకి ఆహారం పొట్ట నిండిపోయిందని నిద్రపోతున్నట్టుగా నటిస్తూ ఉంటాయో, హిందువు కూడా అలాగే నిద్రపోతున్నట్టు నటిస్తున్నారు. మరి మనం ఎప్పుడు లెగిస్తాం? నాలాంటి గుడ్డోడు ఎలాగే లెగలేడు. మీ కళ్ళుండి కూడా ఎప్పుడు లెగిస్తారు మీరు? ఒక్కసారి ఆలోచిద్దాం. దేశం ఏమిచ్చిందని దూషించుట దోషం, దేశానికి ఏమిస్తే తీరను రుణ శేషం. దేశం ఏమిచ్చిందని దూషించుట దోషం, దేశానికి ఏమిస్తే తీరను రుణ శేషం. బ్రతికిచ్చిందెవరు, మెతికిచ్చిందెవరు, బ్రతికిచ్చిందెవరు, మెతికిచ్చిందెవరు, ఆకాంక్షలకు ఆధారం చూపించిందెవరు? ఈ దేశానికి నేనేమిచ్చాననే భావం మనలో రావట్లేదే. నాకు ఈ దేశం ఏమిచ్చింది, ప్రభుత్వం ఏమిచ్చింది, నాకు ఇంకా ప్రభుత్వం ఫ్రీ బస్సు ఇవ్వలేదే, ప్రభుత్వం నాకు 60 సంవత్సరాలు నిండిపోతే నాకు పింఛన్ రాలేదే. అరే ఒకప్పుడు ఏ పింఛనే ఉండేది, ఏ ఫ్రీ బస్సు ఉండేది. అరే ఒకప్పుడు తినడానికి తిండి లేకుండా ఉన్నదాంతో జీవించే వాళ్ళమే. ఈవేళ ప్రతి ఇంట్లో ఏసీ ఉన్నా కూడా ఇంకా ఏదో కావాలని చెప్పి అల్లాడిపోతున్నావే. మరి ఎక్కడ మన దేశానికి సేవ చేస్తాం?